సంగారెడ్డి పట్టణం ముప్పై రెండో వార్డులోని శ్రీ సీతారామ శివాంజనేయ క్షేత్రంలో బ్రహ్మశ్రీ డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి వైదిక నిర్వహణలో శ్రీమతి శ్రీ లత అనంతయ్య గార్ల సహకారంతో శ్రీ వైష్ణవీదేవి సహిత నవగ్రహ దివ్య ప్రతిష్టా మహోత్సవం రెండవ రోజు ప్రత్యేక హోమం మరియు ధాన్య పూజ వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు స్థానిక కౌన్సిలర్ నాయకోటి రామప్ప మరియు భక్తులు, మహిళలు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
విశ్వేశ్వరే త్వం పరిధాన విశ్వం విశ్వాత్మికాధారయసీహ విశ్వం విశ్వేశరణ్యా భువతే భువంతే విశ్వాశ్రయాయే త్వయి భక్తిరం స్వాహా.
ప్రసీద పరమాలయనో
మహావిద్యే శ్రద్ధే పుష్టిస్వరే సర్వస్వరూపే సర్వే
స్వాహా. ఏతత్తేవ నమో సౌమ్యం లోచనత్రయభూతన
జ్వాలాపాదనో దేవి పాపేభ్యో నస్వరాయ స్వాహా.
చతురాస్వృగాదుంబచర్చితస్తే కరోజ్వల శుభాయ ఖడ్గో భవతు చండికే త్వాం
నమహం దుష్టానుష్టానుకామాన్ సకలాన్ భీమాన్ విపన్నరాణాం కామార్పణమస్తు. నమో దేవ్యే మహాదేవ్యే శివాయే త్రిగుణే భద్రాయే నియతా ప్రణతాస్మరః.
సర్వమంగళమాంగళ్యే శివే
నమోస్తుతే.
సర్వబాధావినిర్ముక్తో ధనధాన్యసమన్వితః.
మనుష్యో మత్ప్రసాదేన భవిష్యతి న సంశయః.
చక్రగదాశాంగగృహీత పరమాయుధే
ప్రసీదోస్తుతే స్వాహా. జగదంబ విశ్వమాలిని హర హర మహాదేవ హర జయ దుర్గే హర దుర్గే శివ దుర్గే సత్యా సంతు యజమానస్య కామాః.
క్లీం నమః.
యస్సమాహితః
శుంభనిశుంభయో స్వాహా.
ఇష్టం దశాం యాం చ ఏకదేశः శ్రోష్యంత ఏవ ఏ భక్త్యామం మాహాత్మముత్తమం స్వాహా.
येषां दुष्कृतं किञ्चित् दुష్కృతోత్థానచాపదः
శత్రుభ్యో నవయంత సదస్సులో వానరాదనः నశస్త్రానుతో యో వాక్రాత్ సంభవిష్యతి స్వాహా.
తస్మాన్మమేతభక్త్యా పరమం స్వస్తిజం
తథా త్రివిధవత్వాత్మాహాత్మం శమయేత్వమ స్వాహా.
తద్వక్షితే సమ్యక్ నిత్యమాయతనే మమ తథా తద్విమోక్షామి సాన్నిధ్యం తత్ర మే స్థితం స్వాహా.
బలిప్రదానే పూజాయామగ్నికముచ్చార్యం శ్రావిమేవ స్వాహా.
జానతా వాపం ప్రీత్యా వహ్నిహోమం తథా కృతం స్వాహా.
శరత్కాలే మహాపూజా
ధనధా
జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకవర్దిని శైలసుతే జయ జయ హే మహిషాసురమర్దిని
ప్రేమ ఉండకూడదు, ఉండకూడదు, ఉండకూడదమ్మా. అది అంగుళ బంధం, అది ఉండకూడదు. మమకారం రెండు కారములు అన్నమాట. అహంకారం, మమకారం కారం. అందుకని ఉండకూడదు. అన్నింటినీ గెలవగలుగుతాం కానీ మమకారాన్ని, అహంకారాన్ని, ఈ రెండు కారాలని గెలవలేము మనం, సాధ్యం కాదు. గెలవాలంటే ఎవరి యొక్క అనుజ్ఞానం కావాలి? అమ్మవారి యొక్క అనుజ్ఞ కావాలి. ఉన్నాడా? చూసేటువంటి భావన మారాలి మనం. ఒక మహానుభావుడు చెప్తాడు, ఎందుకు పూజ చేస్తున్నారు ఇదంతా? శిలలకు ఎందుకు పూజ చేస్తున్నారు? గనుండంగా శిలలు మొక్కుడేల జీవులారా అని చెప్తారు. హృదయమంది అన్నింటికి అతీతమైన స్థితి అందున్నాడు.
నిష్కృతిర్నామ వో మాతా కృతే తదా పరత్రయే తనయ రామయ నిష్కృత అన్యా ఉచ్చుష్మా ఓషధీనాం
గావో గోష్ఠావిధేనతే
తవ పురుషా తేన ఇవో రజవక్రమో ఆగయ్యక్ష్మ యా పరిణేర్యా ఫలా పుష్ప యాశ్చ పుష్పిణీ బృహస్పతి ప్రసూతా
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం మాతాపూర్వరూపో ప్రజాసంధిః
తిథోత్తరరూపం ప్రజననగోదందానో అదాదిప్రజయా పశుభిః
యచ్చధిప్రయో బ్రహ్మవర్చసేనాన్నాద్యే
ఆత్మనః సహస్వాః
ఆపాయంతు బ్రహ్మచారిణ స్వాహా.
బ్రహ్మచారిణ స్వాహా. బ్రహ్మచారిణ స్వాహా.
భవతి యతో వాచో నివర్తంతే
అప్రాప్య మనసా సహ
ఆనందం బ్రహ్మణో విద్వాన్
అతివేది కుతశ్చనేతి
తస్యేష ఏవ శారీర ఆత్మా తస్మాత్ వా ఏతస్తవాన్ కామాన్ సమశ్నుత ఇతి తస్యేష ఏవ శారీర ఆత్మా ఏవ శిరః
యః పూర్వస్య యః మోదో దక్షిణః పక్షిః
ప్రమోద ఉత్తరః పక్షః అసన్నేవ స భవతి
ఆనంద ఆవదే అధ
अस्ति ब्रह्म
కరవామహే.
यस्मिनावधीतमस्तु मा।
తదుపరి ధాన్యరాశిం నిధాయ ముద్గానాపూర్య తండులానాస్తీర్య దేవ బ్రహ్మా విష్ణు రుద్ర త్రిగుణాత్మక రూప అనసూయాతి పుత్ర దత్తావధూత జయ దేవ జయ దేవ జయ దేవ జయ దేవ జయ శ్రీ గురు దత్త జయ శ్రీ గురు దత్త
భారతి.
సీతారామ శివాంజనేయ క్షేత్రం నందు అతి గొప్పనైనటువంటి వైష్ణవీమాత ప్రతిష్టాపన మహోత్సవం అత్యంత వైభవోపేతంగా ఘనంగా జరుగుతూ ఉన్నది. తథైవ వైష్ణవీ శక్తి గరుడోపరి సంస్థిత వైష్ణవీ విష్ణురూపిణి. ఇట్లా అనేక గ్రంథాలలో అనేక ప్రమాణాదులు ఉన్నాయి. విష్ణు శక్తే వైష్ణవి మహాశక్తి. ఆ వైష్ణవీ శక్తిని దర్శించడం చేత అమ్మవారు చతుర్భుజముల చేత శంఖచక్ర గదాశాంగా గృహీత పరమాయుధే ప్రసీద వైష్ణవీ రూపే నారాయణి నమోస్తుతే. నారాయణీ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి వైష్ణవిని ధ్యానిస్తే మాయ నుండి ఈశ్వరుణ్ణి చేరేటువంటి జ్ఞానం మనలో అంకురిస్తుంది. అటువంటి మాయాతీతమైనటువంటి శక్తి వైష్ణవీ శక్తి. అంత గొప్ప శక్తిని ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో మొట్టమొదటి వైష్ణవీ దేవాలయ నిర్మాణము మన దగ్గర కావడం, అది సీతారామాంజనేయ శివాంజనేయ క్షేత్రమునందు జరగడం మనందరి యొక్క పూర్వజన్మ సుకృత భాగ్య విశేషణ. అందున ఇంకొకటి శ్రావణ శుద్ధ పౌర్ణమి, రేపటి రోజు వైష్ణవీ మాత ఆవిర్భవించినటువంటి రోజు అని మేరుతంత్రమిత్యాది గ్రంథములు దేవీ భాగవతంలో వైష్ణవీ నిరూపణంలో చెప్పడం జరిగి ఉన్నది మనకు. అటువంటి అమ్మవారి జన్మోత్సవం రోజు అమ్మవారిని ప్రతిష్ఠించుకునేటువంటి భాగ్యం మనకందరికీ సీతారామ శివాంజనేయ క్షేత్రం ఇచ్చినటువంటి గొప్ప వరం. మూడు రోజులుగా ఈ ప్రతిష్టా కార్యక్రమం శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠంలో పీఠ నిర్వహణలో జరుగుతూ ఉంది. సిద్ధాంతి గారి రెండు వందల ఇరవై ఐదవ ప్రతిష్ట ఈ ప్రతిష్ట కావడం విద్యాపీఠానికి కూడా అమ్మవారిచ్చినటువంటి వరంగా భావిస్తూ నిన్న కార్యక్రమం త్రయోదశి తిథినందు ప్రారంభం చేయడం జరిగి ఉన్నది. శనివారం, ఆదివారం, సోమవారం నిన్న గణపతి పూజ, అదేవిధంగా మండల దేవత ఆవాహన పూజనం, అగ్ని ప్రతిష్టాపన, గణపతి హోమం, తర్వాత బింబ సంస్కార పూర్వక జలాధివాస కార్యక్రమం ఉదయం నుండి రాత్రి వరకు నిర్వహించడం జరిగింది. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి చండీయాగంతో పాటుగా ఆవాహిత దేవతా పూజన కార్యక్రమం, అదేవిధంగా ధాన్యాదివాస కార్యక్రమం ఈ మధ్యాహ్నం వరకు నిర్వహించడం జరిగింది. సాయంత్రం తర్వాత ప్రాసాద సంస్కార పూర్వక విశేషమైనటువంటి మూలమంత్ర హోమాదులతో పాటు విశేషమైనటువంటి పుష్ప ఫల శయ్యాదివాస కార్యక్రమం ఈరోజు సాయంకాలం, రేపు ఉదయం అత్యంత గొప్పనైనటువంటి ముహూర్తంలో ఏడు గంటల రెండు నిమిషాలకు ప్రాణప్రతిష్టాపన, యంత్ర ప్రతిష్టాపన కార్యక్రమాన్ని సవైదిక విధానంలో నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరికీ కూడా గొప్ప అవకాశం. వైష్ణవి విష్ణురూపిణి, విష్ణు శక్తిని వైష్ణవి శక్తిగా దేవీ భాగవతం చెప్పి ఉన్నది. ఈ వైష్ణవి మాతను దర్శించుకుంటే మంచి ధైర్యం కలుగుతుంది. అదేవిధంగా మంచి బుద్ధి ప్రచోదితం చేస్తూ ఉంది. మనలో ఉండేటువంటి కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను సంహారం చేస్తుంది ఆ మాయాశక్తి. అటువంటి పంచభూతాత్మకమైనటువంటి ఈ మహారాజ్ఞిని దర్శించుకొని తరించవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ జై గురుదత్త. వైష్ణవి మాతాకీ జై.